సహోదరులు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసిన వారికి ఊరడించు మాటలు, నేటి దినము జనవరి మూడు కొరకు. అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరిచి గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనములు. మనస్సే అనగా మరుచుట అని అర్థము. అప్పుడు యోసేపు, దేవుడు నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారిని అందరినీ నేను మర్చిపోనట్లు చేసినని చెప్పాను. ఆదికాండము నలభై ఒకటో అధ్యాయము యాభై ఒకటి వచనము. యోసేపు గతమును మర్చిపోయినట్లు మనము కూడా మరచి కొంత శ్రేష్టమైన భవిష్యత్తు కొరకు ఎదురు చూడవలసి ఉన్నది. ఫిలిప్పీ మూడు పదమూడు. మనము మనుషుల దయను పొందుటకు గత శ్రమను గురించి మాట్లాడుట యందు సంతోషించుదము. ఏదేమైనను ఆత్మీయంగా ఎదుటకు గాను గతములోని ప్రతి విధమైన శ్రమను సంపూర్ణముగా మనము మరచిపోవలెను. కొన్నిసార్లు మనము గతము వైపు చూచి అనేక సంవత్సరముల కిందట ప్రభువు మన ఎడల ఏమైనా చేసెనో జ్ఞాపకము చేసుకొని సంతోషించెదము. మనము పది, పన్నెండు లేక పదిహేను సంవత్సరముల కిందట జరిగిన దానిని ఎడతెగక ఇతరులకు చెప్పుచూనే ఉందుము. కొన్నిసార్లు ఆ అద్భుత దినములను గురించి కన్నీటితో చెప్పుదుము. మరియు కొంతకాలమైనను ఆ పాత మంచి దినములు తిరిగి రావాలని కోరుదుము. వివాహమైన వారు వివాహ జీవితపు మొదటి కొద్ది నెలలు సంవత్సరముల వైపు చూచి భవిష్యత్తులో ప్రభువు వారి నిమిత్తమై ఎంత గొప్ప ఆశీర్వాదమును ఉంచెనో గుర్తించక ఆ పాత దినములే తిరిగి రావాలని ఆశించుదురు. ఒకవేళ ప్రభువు నీ ఎడల అత్యధికముగా మంచివాడుగా ఉండి గతములో ఆయన బలముగా పనిచేయుటను నీవు చూచి ఉండవచ్చును. భవిష్యత్తులో అంతకంటే ఎంతో శ్రేష్టమైన దానిని ఆయన నీ కొరకు భద్రపరిచి ఉన్నాడని మాత్రము మరువకుము. కావున ఎంతో కుతూహలముతో గొప్ప వాటి కొరకు ఎదురు చూడుము. పౌలు ముందున్న వాటి కొరకై వేగిరపడుచున్నాను అని చెప్పుచున్నాడు. ప్రభువు నీకు ఇవ్వనై ఉన్న శ్రేష్టమైన వాటి కొరకు వేగిరపడుచు ముందుకు చూచినప్పుడే నీ విశ్వాసము జీవము గలదిగా ఉండును. అట్టి నిరీక్షణ విశ్వాసము నిన్ను దేవుని హృదయమునకు సమీపముగా ఉంచును. ఆయన మనలను తన సంపూర్ణతతో నింపి మనలను పరిపూర్ణ పరిపూర్ణతలోకి తెచ్చు పర్యంతము ఆయన తృప్తి చెందడు. మన ఆత్మీయ స్వాస్థ్యమైన తన రాజ్యమంతటిని మనకివ్వవలెనని ఆయన కోరుచున్నాడు. అందుచేతనే ముందున్న వాటి కొరకై వేగిరపడవలనని మనలను కోరుచున్నాడు. ఆ పాత మంచి దినములను తలచుచు మరియు ఏడు లేక ఎనిమిది సంవత్సరాల కిందటి అదే వైఖరి కలిగి ఉండుట వలన అది మన ఆత్మీయ పురోభివృద్ధిని, ఫలవంతమైన స్థితిని ఆటంకపరచును. మనకందరికీ మనసు యొక్క అనుభవము అవసరము. ఏమి సంభవించినను భవిష్యత్తులో ప్రభు మన కొరకై శ్రేష్టమైన ఉద్దేశములు కలిగి ఉన్నాడని జ్ఞాపకం ఉంచుకొనవలెను. ఆయన నిత్యత్వము నుండి మన కొరకు ఏర్పాటు చేసినవన్నీ సంపూర్ణముగా అనుభవించవలనని కోరుచున్నాడు. కనుక ఆయన సమస్తమును మీవి అని చెప్పుచున్నాడు. కొలస్సీ మూడు ఇరవై ఒకటి. ఏదేమైనను కేవలము ఈ మాటలు వల్లించుట చాలదు. మనము ఆయన వాగ్దానమును కోరుకొనవలెను. దేవుడు నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతును అని చెప్పుచున్నాడు. హెబ్రీ ఆరు పద్నాలుగు. ఇది దేవుని వాగ్దానము మరియు దాని ప్రకారము నిత్యత్వమునకు ఎడతెగక తన ఆశీర్వాదములను మనడల విస్తరింపజేయును. ఈ కారణమును బట్టియే గతము ఎంత మంచిదైనను దానిని మనము మర్చిపోలేను మరియు గొప్ప సంగతులు జరుగునని నిరీక్షింపవలెను. ఆయన రాజ్యమునందు సింహాసనమునందు మన పరలోక స్వాస్థ్యం యొక్క సంపూర్ణ భాగమును మనము కోరుకొనుచు ఉండవలెను.